వటుర్వా గేహీ వా యతిరపి జఠీ వా తదితరో నరో వా యః కచ్చిద్భవతు భవ కిం తేన భవతి. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయా స్వం శంభో భవసి భవభారం చ వహసి. తాత్పర్యము: శుభాలను ప్రసాదించే శంభుడా, మానవుడై పుట్టినవాడు బ్రహ్మచారిగా గాని, గృహస్థుడుగా గాని, యోగిగా గాని, మునిగా గాని, ఏ ఇతర ఏ విధంగా ఉన్నవాడు గాని అయినా సరే దానితో పని ఏముంది? ఓ పశుపతి, ఏ మానవుని యొక్క హృదయ పద్మము నీ యొక్క ఆధీనమై నీ అందే లగ్నమై ఉంటుందో వాడే నీవాడే అయిపోతున్నాడు. అటువంటి వాడి యొక్క సంసార భారాన్ని, కష్ట నష్టాలన్నింటినీ నువ్వే మోస్తూ ఉంటావు. మనం ధరించిన మానవ శరీరం మార్పులు చెందుతూ మనకు నియమింపబడిన ఆశ్రమాలను పొందుతూ ఉంటుంది. అట్లా ఏ ఆశ్రమంలో ఉన్నవాళ్ళైనా పర్వాలేదు, వాటితో భగవంతునికి ఏం పని లేదు. కానీ ఏ ఆశ్రమంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ మనస్సును భగవంతుని వైపు త్రిప్పి ఉంచుకుని ప్రవర్తిస్తూ ఉంటే భగవంతుడే మన బరువు బాధ్యతలను మోస్తూ ఉంటాడు. ఎందరో భక్తుల జీవిత చరిత్రలో సాక్షాత్తు భగవంతుడే వాళ్ళు చేయాల్సిన పనులను చేసి ఆయా సమయాలలో వాళ్ళకి కలిగిన ఇబ్బందులను తాను అనుభవించి తన యందు మనసు లగ్నమై చేసిన వాళ్ళని కాపాడిన సన్నివేశాలు మనం చదువుతూ ఉంటాము. అంతేకాదు, ఏ శరీరంలో ఉన్నా ఎవరు చేయవలసిన వాళ్ళు చేస్తూ ఉంటారు. అట్లాగే ఆశ్రమం వాళ్ళు ఆశ్రమ ధర్మాలను తప్పక పాటించాలి. అదే నిజమైన ఆరాధన. మనం చేస్తున్న ప్రతి పనిని ఆ భగవంతుని శాసనంగా భావించి చేస్తూ ఉండాలి.